ఈరోజు మన స్టూడియోకి నల్గొండ జిల్లా చైర్మన్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బోడస్వామి రావడం జరిగింది. అన్న నమస్తే, ఎట్లా నడుస్తుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక?
వస్తుంది. పరిపాలన అనేది అద్భుతంగా ఉంది.
కాంగ్రెస్ మీద తీవ్రంగా వ్యతిరేకిస్తారు, అంటే రైతులు కావచ్చు.
కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధిని చూసి వాళ్ళు ఓర్వలేక
ఈ రుణమాఫీ గురించి సీఎం కానీ మంత్రులు కానీ ఏమంటారంటే, ఎక్కడ చూసినా 80% మేము చేసినాం, రుణమాఫీ చేసినాం అని చెప్పేసి గట్టిగా మాట్లాడుతారు. 50,000 ఉన్నోనికి కూడా మాఫీ జరగలేదు, 1,00,000 రూపాయలు ఉన్నోనికి కూడా మాఫీ జరగలేదు అంటారు. దాని మీద మీరు ఏమంటారు?
ఎవరెవరికి బలేదు ఆ వందల మంది లిస్టు తయారు సీనియర్ కాంగ్రెస్ నాయకునిగా చెప్తున్నా, దగ్గరుండి నేను రేవంత్ రెడ్డి దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని మిమ్మల్ని తీసుకుపోతాను.
టీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు అని అంటే, బీజేపీ కాంగ్రెస్ రెండు ఒకటై నాశనం చేస్తుంది తెలంగాణ రాష్ట్రాన్ని అన్నారు.
బీజేపీ అనే పార్టీ సెంట్రల్ పార్టీ, కాంగ్రెస్ అనే పార్టీ సెంట్రల్ పార్టీ. సెంట్రల్లో కొట్టుకున్న పార్టీ ఒక రాష్ట్రంలో ఎలా కలిసి ఉంటుందండి నాకు తెలియక అడుగుతా.
జింకలు చచ్చిపోయిన వీడియోలో
అది ఏదో రాష్ట్రంకి వెళ్ళి తెచ్చి మా రాష్ట్రంలో పడేసి ఏందండి ఇది, ఇది న్యాయమా ఇది?
కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులు అంటే వాళ్ళని పట్టించుకోవట్లేదు కాంగ్రెస్ పార్టీ.
నువ్వు పార్టీకి కష్టపడి రాయల్గా పనిచేసిన నువ్వైతే కాంగ్రెస్ పార్టీని విమర్శించవు.
అంటే ఈసారి ఖచ్చితంగా మీరు బరిలో ఉంటున్నారా?
100% ఈసారి బరిలో ఉంటా, మళ్ళా కౌన్సిలర్గా గెలుస్తా,
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పేరు వినిపిస్తుంది, ఆయనకు మంత్రి పదవి దక్కే అవకాశం ఉందని మీకు అనిపిస్తుందా?
100% దక్కాలి.
సార్ మీ పర్సనల్ లైఫ్ ఏందో చెప్పండి ఒకసారి.
మా ప్రాణం పోయినా కానీ ఈ జెండాను చూస్తే లేచి వస్తుంది, అంత పిచ్చి మాకు.
Welcome to 9TV. ఈరోజు మన స్టూడియోకి నల్గొండ జిల్లా చైర్మన్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బోడస్వామి రావడం జరిగింది. అన్న నమస్తే.
వస్తుంది
అన్న ఎలా ఉన్నారన్న?
అంతా పైన.
ఎట్లా నడుస్తుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక? ఎట్లా ఉంది మీకు, ఎట్లా ఉంది అసలు?
మా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఇప్పటివరకు అయితే పరిపాలన అనేది అద్భుతంగా ఉంది.
సంతోషంగా ఉన్నారా మీరు అసలు
చాలా సంతోషంగా ఉన్నాం, చాలా సంతోషంగా ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ నాయకులంతా?
ఎందుకంటే 10 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారం లేక ఎంత ఇబ్బందికి గురైనాం అనేది మాలాంటి సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు చూసినాం, దాంట్లో మేము భరించినాం. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా సంతోషంగా ఉన్నాం. ఆ ప్రభుత్వం కూడా తేవడానికి రావడానికి కూడా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అందరిది కూడా చాలా ముఖ్య పాత్రలు వహించారు. అలాగే మా నల్గొండ జిల్లాకి వెళ్ళి గౌరవశ్రీ మంత్రివర్యులు, రోడ్డు రవాణాల శాఖ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి పాత్ర చాలా ముఖ్యమైన పాత్ర వహించారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వచ్చిన కాంచి కూడా చాలా అద్భుతంగా ఉందని కూడా ప్రజల్లో కూడా వ్యక్తం చేస్తున్నారు.
అంటే ఈ సంవత్సరంన్నర అయిపోయింది.
అవును,
సంవత్సరంన్నర అయిపోయినాక కూడా ఎక్కడ చూసినా కూడా కాంగ్రెస్ మీద తీవ్రంగా వ్యతిరేకిస్తారు. అంటే రైతులు కావచ్చు, కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, ఎక్కడ చూసినా కూడా అసలు ఇచ్చిన హామీలు ఏమీ అమలు చేయట్లేరు, కేవలంగా ఉచిత బస్సు తప్ప ఏమీ అమలు చేయట్లేరు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఒక్క పథకం కూడా అమలు చేసినట్టుగా లేదు, రైతులు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి అంటున్నారు.
వాస్తవానికి బీఆర్ఎస్ కానీ అలాగే బీజేపీ కానీ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధిని చూసి వాళ్ళు ఓర్వలేక, వాళ్ళు భరించలేక, వాళ్ళు మంచి చేయలేక మంచి చేసే ప్రభుత్వాన్ని.
ఎందుకు చేయాలి? బాగానే చేసారంట బీఆర్ఎస్ వాళ్ళంతా.
ఇక్కడ చేసినారు సార్, చెప్పండి, మీరే చెప్పండి. బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది? కేసీఆర్ గారు మొట్టమొదట తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ, అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే దళితుని ముఖ్యమంత్రి చేస్తానని ఒక మాట ఇచ్చిండు. నువ్వు మాట మొదట ఇచ్చిన మాటనే నిలబెట్టుకోలేకపోయినావు కేసీఆర్ గారు. మీ ప్రభుత్వం ఏం చేసిందని నేను అడుగుతా ఉన్నా. మీరు ప్రజలకు ఏం చేశారు? మేనిఫెస్టోలో పెట్టింది మీరు ఏది కరెక్ట్గా ప్రభుత్వాలను మీ ప్రభుత్వం నుండి ప్రజలకు ఏది అందించారు అదొక్కటి నాకు చెప్పండి. అంతేగాని మీ నోరున్నది కానీ తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీ నోటుకొచ్చిన విధంగా అంటే మాత్రం కాంగ్రెస్ పార్టీలో ఉన్న మాలాంటి సీనియర్ నాయకులు ఊరుకోరని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రజలంతా హ్యాపీగా ఉన్నారని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే ఈ పథకాలు కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారెంటీలు ఏవైతున్నాయో రైతులు కావచ్చు, ఈ మహిళలకు 2500 రూపాయలు అని అన్నారు, అవి ఎందుకు అమలు చేయట్లేరు, అసలు ఏమైంది?
అమలు చేయకపోవడానికి కారణం కూడా తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెట్టేసిపోయింది కేసీఆర్ గారు. కేసీఆర్కి అర్థమైన విషయం ఏంటంటే ప్రజల దృష్టి అందరిని గమనించిండు, ప్రజల నిర్ణయం ఏ విధంగా ఉంటుందని ఫస్టే గ్రహించిన కేసీఆర్ గారు
అన్ని ఇచ్చినట్టు కదా, అన్ని ఇచ్చినట్టు కదా ఆయన ఏమి?
అన్ని ఇచ్చినప్పుడు మళ్ళీ ప్రభుత్వం రావాలి కదండి. మీరు రెండు ప్రభుత్వాలు రెండు పర్యాయాలు పాటించారు, 10 ఏళ్ళు మీరు పాలించారు తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ పరిపాలించారు. మళ్ళా మీరు ప్రజలకు అన్ని అందించినప్పుడు మళ్ళాసారి కూడా మీ ప్రభుత్వం రావాలి, అది ఎందుకు రాలేదని అడుగుతున్నా. అంటే మీ ప్రజల మనసు ఏందని గ్రహించారు.
ఏమి చేయలే కేసీఆర్, ఏమి చేయలే?
ఏమి ఇచ్చినండి? దళితుని ముఖ్యమంత్రి చేస్తానంటే చేయలేదు, దళితుని 3 ఎకరాలు ఇస్తానంటే ఇయ్యలేదు. అలాగే ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి.
ఇల్లు ఇస్తాడు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నాడు. అల్లుడు వస్తే ఏడబంతాడు, కోడేడ పంతది, కొడుకు ఏడబంతాడు. అది ఒక బెడ్రూమ్ సరిపోదని డబుల్ బెడ్రూమ్ చెప్పిండు ఆయన. డబుల్ బెడ్రూమ్ ప్రతి బీదవానికి అందిస్తా అని చెప్పిండు. ఎక్కడ అందించిండు అని చెప్పాడు.
ఇచ్చినట్టు కదా చాలా దిక్కుల.
ఇచ్చిండండి, కొన్ని ప్రాంతాల్లో కొన్ని అందించిండు. అందించిన దాంట్లో నాణ్యత లేదు. ఆ కట్టిన బిల్డింగ్లు తెల్లారి కూలిపోవడాలు, కురవడాలు, వర్షం వస్తే నిండిపోవడాలు అన్ని చూసినాం మనం కూడా చూసినాం కదా, చూడకుండా అయితే లేం కదా, చూసినాం, విన్నాం. మేము వాస్తవానికి అప్పుడు ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆయన ఇచ్చిన ఇళ్ళని మేము కూడా దగ్గర పోయి మేము కూడా చూసాం.
అసలు ఈ ఇచ్చిన హామీలు అమలు చేసే అవకాశం ఉందా కాంగ్రెస్ పార్టీ అసలు?
100% ఉందండి, 100%.
ఎంత టైం పడుతుంది?
మా రేవంత్ రెడ్డి గారు 100% చేస్తాడు, చేసే విధంగా ప్రయత్నం చేస్తుండు, చేయడానికి సమస్య లేదు.
ఎంత టైం పడుతుంది?
ఎందుకంటే 6 హామీలు ఇచ్చిందని మీరు అన్నారు. ఫ్రీ బస్సు నడుస్తూనే ఉంది, 200 యూనిట్ కరెంటు నడుస్తూనే ఉంది, 500 గ్యాస్ నడుస్తూనే ఉంది. ఇలాగా అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు వెళ్ళిపోతాడు.
అంటే మహిళలు ఏం మొత్తుకుంటారు అంటే ముఖ్యంగా నెలకు 2500 రూపాయలు ఇస్తాను, అట్లా అంటేనే మేము ఓటేసినాం, మాకు ఇవ్వట్లేరు, ఏంది దీనికి సమాధానం అని చెప్పి
అది కూడా తప్పకుండా అందిస్తాడండి, అది కూడా తప్పకుండా అందిస్తాడు. నెక్స్ట్ కార్యక్రమం అనేది మహిళలకు 2500 వేసే విధంగానే ఒక ఆలోచనలో ఉన్నాడు, అది కూడా ఆలోచన చేస్తున్నాడు. అతి త్వరలోనే ఆ స్కీమ్ కూడా విడుదల చేస్తాడు.
రైతులు కూడా బాధపడుతున్నటువంటి సందర్భం ఉంది. అంటే ఈ రుణమాఫీ గురించి మీరేమో ఎక్కడ చూసినా స్టేట్మెంట్లల్లా సీఎం కానీ మంత్రులు కానీ ఏమంటారంటే ఎక్కడ చూసినా 80% మేము చేసినాం, రుణమాఫీ చేసినాం అని చెప్పేసి గట్టిగా మాట్లాడుతున్నారు. వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, ప్రతిపక్షాలు కొంతమంది నాయకులు ఏమంటారంటే అసలు ఏడా జరగలేదు, మా ఊరికి రా, 50,000 ఉన్నోనికి కూడా మాఫీ జరగలేదు, 1,00,000 రూపాయలు ఉన్నోనికి కూడా మాఫీ జరగలేదు అంటారు. దాని మీద మీరు ఏమంటారు?
ఓకే, ఆ మాఫీ జరగని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ లిస్టు ఒకటి తయారు చేయమన్నాడు. ఆ లిస్టు తయారు చేయమన్నాడు. ఎంతమందిని చేస్తారో చేయమన్నాడు. పడలేదు అంటున్నారు కదా, ఎవరెవరికి పడలేదు. ఇప్పుడు ఏదో ఒక్కటి పట్టుకొచ్చి నువ్వు జీవించడం కాదు, నువ్వు వందల మంది అంటున్నావు, ఆ వందల మంది లిస్టు తయారు చేయి. నేను దగ్గరుండి సీనియర్ కాంగ్రెస్ నాయకునిగా చెప్తున్నా, దగ్గరుండి నేను రేవంత్ రెడ్డి దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని మిమ్మల్ని తీసుకుపోతా పదండి, ముఖ్యమంత్రి కాడికి తీసుకుపోతా, చెప్తున్నాగా. ముఖ్యమంత్రి కాడికి తీసుకుపోయి మీ ముందర అడుగుతా ఎందుకు కాలేదు సార్ అని. అయినాయండి, పక్కా అయినాయి, కాలేదైనా సమస్య లేదు. ఏనో ఒక కాడ టెక్నికల్ ఇష్యూ ఉండో, అలా అకౌంట్ ప్రాబ్లం ఉండో, ఏదో ఒక సమస్య వల్ల ఆగితే ఆగొచ్చు తప్ప ప్రతి ఒక్క రైతుకు బాగా జాబ్కు పడినాయండి, పడకుండా ఏడలేదు.
అంటే ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థ ఎలక్షన్స్ వస్తున్నాయి ఇప్పుడు ప్రజెంట్. ఈ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ డిపాజిట్లు కూడా దక్కవని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే మీరు కాంగ్రెస్ పార్టీ డిపాజిట్లు రాకుండా ఉండే అవకాశం ఏమైనా ఉందా?
అది తప్పకుండా జరగని పని, జరగని పని, సాధ్యం కాని పని. ఎందుకంటే ప్రజలందరూ కూడా ముక్కుబుడిగా కాంగ్రెస్ పార్టీ ఎన్నుకున్నారు. ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం అంటే తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం అయితేనే ప్రజలకు ఎటువంటి నష్టం ఉండదు, కాంగ్రెస్ పార్టీ వల్లనే ప్రజలకు అందరికీ న్యాయం జరుగుతుంది, కాంగ్రెస్ పార్టీ వల్లనే కడుపు నిండా తిండి కంటి నిండా నిద్ర ఉంటుంది అనే ఆలోచన విధానంతో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అధికారంలోకి తెచ్చింది. ఇప్పుడు ఎందుకు డిబాట్లు రావని ఎందుకంటే
ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు అని అంటే బీజేపీ కాంగ్రెస్ రెండు ఒకటై నాశనం చేస్తుంది తెలంగాణ రాష్ట్రాన్ని అని అంటారు. దాని మీద మీరు ఏం మాట్లాడతారు?
అది బీజేపీ వాళ్ళు అనటానికి ఆస్కారం లేదు, అవకాశం కూడా లేదు. ఎందుకంటే బీజేపీ అనే పార్టీ సెంట్రల్ పార్టీ, కాంగ్రెస్ అనే పార్టీ సెంట్రల్ పార్టీ. సెంట్రల్లో కొట్టుకున్న పార్టీ ఒక రాష్ట్రంలో ఎలా కలిసి ఉంటుందండి? నాకు తెలియక అడుగుతా, చెప్పండి మీరు చెప్పండి. సెంట్రల్లో మేము కొట్టుకునే పార్టీలు మా రెండు పార్టీలు, ఆ పార్టీ కానీ మా పార్టీ కానీ కొట్టుకుంటాం. అలాంటి కొట్టుకునే పార్టీ ఇక్కడ కలిసి ఉండడం ఎలా సాధ్యమవుతుంది?
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ కూడా జాతీయ పార్టీ అయింది ఇప్పుడు.
జాతీయ పార్టీ అంటే అది ఒక ప్రాంతీయ పార్టీ నుంచి జాతీయ పార్టీ పోయిరనే వాళ్ళని ఇక్కడ కూడా లేకుండా ఊడ్చేసిరండి. సామెత ఉంటుంది కదా, ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలని.
అవును.
నువ్వు ఫస్ట్ తెలంగాణ రాష్ట్రంలో గెలవకపోయినావు, ఒకసారి గెలవంగానే నాది అయిపోయింది, నేను గెలిచినా మొత్తం నాదే అనుకుంటే ఎట్లా? నువ్వు గెలిచింది ఒక తెలంగాణ రాష్ట్రంలో గెలిచినావు. నువ్వు జాతీయ పార్టీ పెట్టుకొని జాతీయంలో అంటే అన్ని రాష్ట్రాల్లో గెలిచాలంటే సాధ్యమవుతుంది? సాధ్యం కాని పనికి నువ్వు చేసుకున్నావు. నువ్వు అలా చేసావు కాబట్టినే నీకు ఈడ పోయింది ఆడ పోయింది, ముంచుకున్నది ఒంటరిగా శాతం ఉంది, ఉన్నది పోయింది ఉంచుకుని పోయింది అన్నట్టు అలా జరిగింది నీ పని.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా సీఎం కేసీఆర్ లాగానే అపాయింట్మెంట్ ఇచ్చే పరిస్థితి లేదట. అంటే ఒక సీనియర్ నాయకుడు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కూడా కావచ్చు, ఆయన కలిసే పరిస్థితి లేదని చెప్పేసి వినిపిస్తుంది. మన రీసెంట్గా మనం చూసుకున్నాం, ఒక సీనియర్ నాయకుడు ఖమ్మం గుమ్మడి నర్సయ్య పోయి ఇంటి దగ్గర నిలబడి నిలబడి రిటర్న్ వచ్చిన సందర్భాలు ఉన్నాయి. మోత్కుపల్లి నరసింహులు కూడా బాధపడే సందర్భాలు ఉన్నాయి. ఎందుకు అసలు ఎందుకు కలవలేకపోతుంది సీఎం?
అది కలవకపోవడం అంటే నరేష్ గారు, వాస్తవానికి సీఎం గారు ఒక తెలంగాణ రాష్ట్రానికి తప్పకుండా కలుస్తాడండి, కలవడనే సమస్య లేదు.
అసలు కలుస్తుండా? అందరికి అపాయింట్మెంట్ ఇస్తుండా?
ఆయన వాస్తవానికి పబ్లిక్
మళ్ళీ పిలిపించుకున్నాడు వాస్తవానికి గుమ్మడి నర్సయ్యని మళ్ళీ స్పెషల్గా ఆయనే పిలిపించుకున్నాడు.
అంతే కదండి, తెలిసిన విషయమే కదా.
అవును.
నేను చెప్పాలనుకున్నది అదే, మీరు చెప్తున్నారు కదా. అది వాస్తవానికి ఏంటంటే టైం ఇవ్వకపోవడం అనేది అవాస్తవం. ఇప్పుడు అధికార పార్టీ మీద దుమ్ము పోయాలన్న ఆలోచన విధానంతో బీఆర్ఎస్ బీజేపీ చేస్తున్న కుట్రలు ఇవన్నీ. వాస్తవానికి మొన్న 400 ఎకరాల ఎక్స్యూ భూమి కూడా, ఆ భూమి గురించి బీఆర్ఎస్ బీజేపీ ఎన్ని మాటలు మాట్లాడి వీడియోలు రోలింగ్ చేశారు. అవి తెలిసిన వాస్తవం, అది అందరికి తెలిసినాయి.
అవును, జింకలు చచ్చిపోయినాయి నిజమేనా అది? జింకలు చచ్చిపోయినావు వీడియోలో.
అది ఏదో రాష్ట్రంకి వెళ్ళి తెచ్చి మా రాష్ట్రంలో పడేసి ఏందండి ఇది, ఇది న్యాయమా ఇది? వాస్తవానికి ఇదే విషయం గురించి మా భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి అద్భుతంగా వర్ణించింది.
వేరే రాష్ట్రం ఏనా ఈ పక్క?
అవి ఏ రాష్ట్రం అండి, మన రాష్ట్రంలో లేవు. అసలు మన రాష్ట్రంలో జింకలు ఎక్కడ ఉన్నాయండి? ఉన్నాయా?
వాస్తవానికి ఆ భూమి ఏంది, ఎక్కడి నుంచి వచ్చినదని పర్టికులర్గా వివరించి చెప్పిండు. ఆ వీడియోలు ఎవరెవరైతే వాట్సాప్ గ్రూపులలో, ట్విట్టర్లో పెట్టిరో వాళ్ళు డిలీట్ చేసే పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. అంటే నీ నోరుందిగా, చెయ్యి ఉందిగా, చేతిలో ఫోన్ ఉందిగా అన్నట్టుగా నీకు ఇష్టం వచ్చింది అలా చేసుకుంటూ పోతే అది పద్ధత? మంచి చేసే ప్రభుత్వాన్ని మంచి చేస్తురని పోడకుండా మాకు బాధ లేదు, కానీ చెడు చేస్తురనే అవాస్తవాలని మీరు ప్రజల్లోకి తీసుకువెళ్ళడం అనేది బాధాకరం. అది చాలా బాధాకరం. అది మీరు ఇలాంటి పనులు మానుకుంటే చాలా మంచిదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లలో ఖచ్చితంగా కాంగ్రెస్కు అత్యధిక సీట్లు వస్తాయని మీరు?
తప్పకుండా వస్తాయి, తప్పకుండా వస్తాయి, రావనే సమస్య లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అంత న్యాయంగా పనిచేస్తుంది, చేస్తుంది కూడా. రేవంత్ రెడ్డి గారు, మా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఏ మాట అయితే ఇచ్చారో మేనిఫెస్టోలో పెట్టినవన్నీ కూడా ప్రజలకు అందించే విధంగా ప్రయత్నాలు చేస్తుండు. చేయట్లేదు అనేది లేదు, ఆగదు, ఆగనీయరు.
ఇప్పుడు ఈ రాజీవ్ యువ వికాసం అనే ఒక లోన్స్ అనేది ఒకటి స్కీమ్ తీసుకొచ్చారు రీసెంట్లీగా.
అవును అవును,
ఆ స్కీమ్స్ స్థానిక సంస్థ ఎలక్షన్స్ తర్వాత వస్తాయా, ఇప్పుడే వస్తాయా?
అవి ప్రజెంట్ ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయ్యాయి. 14వ తారీఖు వరకు లాస్ట్ డేట్.
అంటే ఎలక్షన్స్ కోసమే ఇది ఒక స్ట్రాటజీ అని చెప్పేసి ప్రతిపక్షాలు మాట్లాడుతున్నాయి.
లేదండి, లేదండి, లేదండి. ఇది వాస్తవానికి నిరుద్యోగుల భృతి కోసం దీన్ని ఒక అద్భుతమైన స్కీము మన తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు అందించిండు. ఈ స్కీము అందించడం వల్ల నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఒక ఉపాధి కల్పించే ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇది ఒక ఆలోచన, మంచి ఆలోచన విధానం అనేది తీసుకొచ్చింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు అంటూ చాలామంది ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది మంచి అవకాశం, దీన్ని వినియోగించుకుంటే మంచి అవకాశం వినియోగించుకోవాలని కూడా ఈ సందర్భంగా మీ మీడియా ముందు తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగ యువతలారా, ఇది ఒక మంచి అవకాశం మీకు మా తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు మంచి అవకాశం కల్పించాడు. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని పక్కా వినియోగించుకోవాలని ఈ సందర్భంగా మరోసారి గుర్తు చేస్తున్నాను.
అన్న ఇంకో విషయం, ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులు అంటే చాలా కాలం నుంచి సుదీర్ఘంగా రాజకీయాలు చేసేటోళ్ళు కొంతమంది ఉన్నారు. అంటే వాళ్ళని పట్టించుకోవట్లేదు కాంగ్రెస్ పార్టీ, మాకు పదవులు రావట్లేదు, కనీసం అపాయింట్మెంట్లు కూడా దొరికే పరిస్థితి లేదు అని చెప్పేసి బాధపడుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అసలు ఎందుకు ఈ పోస్టులకు కూడా పాత వాళ్ళని గుర్తిస్తలేరు అని చెప్పేసి కొంతమంది టాక్.
వాస్తవానికి కొంతమంది అంటే అనొచ్చు, కాదనట్లేను. నువ్వు పార్టీకి కష్టపడి రాయల్గా పనిచేసిన నువ్వైతే కాంగ్రెస్ పార్టీని విమర్శించవు, అదొకటి. నువ్వు పార్టీలో పదవులు దక్కట్లేవు అంటున్నావు, అది ఎందుకు దక్కట్లేవు అంటే నీలో లోపం ఏంటి?
నీకు కాంగ్రెస్ పార్టీలో విలువలు లేవు, నాకు పార్టీ పదవులు అందించట్లేదు, నన్ను గుర్తించలేదని చెప్పట్టును మీరు చెప్తున్నారు. అది ఎందుకు దక్కట్లేదు? అసలు మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీ ఎందుకు గుర్తించలేదు? ఇంకోటి మీలో ఏం లోపం అసలు? ఇది ఫస్ట్ మీరు తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత మీకు ఎందుకు అందట్లేదు అనేది మీకు అర్థమవుతుంది. అంతేగాని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులను ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ దూరం చేయదని సందర్భంగా మళ్ళాసారి చెప్తున్నా.
ఇప్పుడు నెక్స్ట్ మంత్రివర్గ విస్తరణ ఉంది. అంటే ఎక్కువ పేరు ఇప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పేరు వినిపిస్తుంది. ఆయనకు మంత్రి పదవి దక్కే అవకాశం ఉందని మీకు అనిపిస్తుందా?
100% దక్కాలి. ఎందుకు 100% రావాలని నేను కోరుకుంటున్నా.
వస్తుందా? రావడానికి అవకాశం ఉందా?
ఎందుకంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఎంత మంచి వ్యక్తో మా మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా అదే వ్యక్తిత్వం. పేద కుటుంబాలు ఎక్కడైనా అన్యాయం జరిగినా, బాధ కలిగినా, ఇబ్బంది ఉన్నా ఇంటికెళ్ళి మరి సహాయం చేసే అంత గుణం ఉన్నాడు. కాబట్టి అట్లాంటి వ్యక్తికి మంత్రి పదవి ఇచ్చినా కానీ నష్టం లేదని, చాలా మంచిదని కూడా చెప్తున్నా. ఎందుకంటే మునుగోడు కాన్స్టిట్యున్సీలో ఎక్కడ కూడా ఏ పేద వ్యక్తి కూడా ఇబ్బంది పడే ప్రసక్తి లేదు ఇప్పుడు. ఇంకోటి, తెలంగాణ రాష్ట్రంలో బెల్ట్ షాపులు ఎక్కువైపోయినాయి, విపరీతమైన బెల్ట్ షాపులు తెలంగాణ రాష్ట్రంలో.
అవును.
మునుగోడుకి వెళ్ళండి ఒకసారి, ఒక్క బెల్ట్ షాప్ కనపడదు మీకు.
లేవా?
మొత్తం బంద్ చేయించండి, మొత్తం బంద్ చేయించండి. ఎందుకో తెలుసా? డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే తాగి బండి దోలి కింద పడి లారీ గుద్ది ట్రాక్టర్ తగిలి మరణిస్తుంటే కుటుంబాలల్లా ఒక వ్యక్తి కష్టం చేసే వ్యక్తికే చనిపోతే కుటుంబ పరిస్థితి ఏంది? కుటుంబం ఆగమవుతుందనే ఆలోచన విధానంతో మునుగోడు కాన్స్టిట్యున్సీలా బెల్ట్ షాపులు మొత్తం రద్దు చేశాడు. బెల్ట్ షాపులు మొత్తం రద్దు చేసి ఒక్క బెల్ట్ షాప్ కూడా కంటికి కనపడదు. అది అంత అద్భుతంగా మునుగోడు కాన్స్టిట్యున్సీని అభివృద్ధి పదంలో నడపకపోతుండు. అలాంటి వ్యక్తికి మినిస్టర్ పదవి ఇచ్చినా తక్కువే. దాని పేరు మినిస్టర్ అనే పేరును కూడా నిలబెట్టి దానికి ఒక గౌరవం, దానికి ఒక పేరు ప్రఖ్యాతలు కావాలనే ఆలోచన ఉద్దేశంతో కూడా మంచి పదవిని ఆయన సునాయాసంగా తీసుకుపోగలుగుతాడు. మంత్రి పదవికే అర్థం కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారని మరోసారి చెప్తున్నాను.
సరే, ఓకే అన్న. ఇంకో విషయము, ఇప్పుడు ప్రతిపక్షాలు కూడా అందరూ ఏమంటారంటే కాంగ్రెస్ పార్టీని అనవసరంగా గెలిపించినాము, ఏమున్నా ఈ 2 ఏళ్ళల్లో ఖచ్చితంగా మళ్ళా ఎలక్షన్స్ వస్తాయి, బై ఎలక్షన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, ప్రభుత్వం కూలిపోతుందని మాట్లాడుతున్నారు. రానున్న రోజులలో మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందా? ఇంతటితో సరిపెట్టుకోవచ్చు?
100% వస్తుంది, 100% వస్తుంది.
ఎట్లా చెప్తున్నారు మీరు?
దాని కూడా సమాధానం చెప్తాను. ఎట్లా వస్తుంది అనే దానికి గవర్నమెంటు తెలంగాణ రాష్ట్రం అప్పులలో ఉందని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన విషయం. కానీ అప్పులలో ఉన్న రాష్ట్రాన్ని కూడా ముందుకు తీసుకుపోయే దశలో పనిచేస్తుండు మన తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు.
అంటే ఇంత అప్పులున్న రాష్ట్రాన్నే సునాయాసంగా నడిపిస్తున్నారంటే రేపు భవిష్యత్తులో ఈ అప్పులన్నీ కాకుండా కానీ అప్పులు తీర్చే ప్రయత్నం చేసుకుంటా, రాష్ట్రాన్ని డెవలప్ చేసుకుంటా, ప్రజలకు నష్ట కష్టాలు జరగకుండా చూసుకుంటూ మళ్ళీ కూడా ప్రభుత్వం వచ్చే దశలో రేవంత్ రెడ్డి గారు పనిచేస్తుండు.
సరే, ఓకే స్వామన, ఒకసారి నీ పర్సనల్ లైఫ్లోకి వద్దాం. అంటే మీ ప్రాంతంలో అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంది మీ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు కానీ, అంటే లోకల్గా అక్కడ వాతావరణం ఎట్లా ఉందన్న ఒకసారి మీ పర్సనల్ లైఫ్ ఏందో చెప్పండి ఒకసారి.
నా పర్సనల్ లైఫ్ అంటే మా తాతగారు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు, తర్వాత మా నాన్నగారు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు. వారి నుండి వారసత్వంగా అంటే తాతలు తండ్రులు వారసత్వంగా ఆస్తులు ఇస్తారు, కానీ మాకు ఈ జెండా ఇచ్చారు వారసత్వం.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతారా మీరు కాంగ్రెస్ పార్టీ జెండా?
మంచిగా, చాలా మంచిగా. నిజంగా చెప్పాలంటే మా ప్రాణం పోయినా కానీ ఈ జెండాను చూస్తే లేచి వస్తుంది, అంత పిచ్చి మాకు. అలాంటి పార్టీలో పనిచేస్తున్నాం అంటే చాలా సంతోషకరం మాకు.
అంటే మీరు బై బర్త్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరన్నా?
పడుతుంది మా తాతలకెళ్ళి కాంగ్రెస్ పార్టీ చెప్పాను కదండి.
ఏ రోజైనా పార్టీ మారాలనే ఆలోచన వచ్చిందా?
లే ఆలోచన రాలే, అది చెడు ఆలోచన.
అంటే 10 ఏళ్ళు అధికారంలో లేనప్పుడు కొంత బాధ అనేది.
లేనప్పుడు కూడా చాలా బాధపడ్డాం, మమ్మల్ని ఇబ్బంది పెట్టిర్రు, జైలు పాలు చేసిర్రు, కేసులు పెట్టిర్రు, కొట్టిర్రు, అయినా కానీ భరించినాం. పార్టీ మారలే, రావాలి పార్టీ మారాలన్న ఆలోచన కూడా రాలే మాకు. మాకంత పిచ్చి, ఎందుకంటే వారసత్వంగా తెచ్చుకున్నాం కదా.
అంటే మీరు అంటే అన్న మీరు ఈ మధ్య ఏమన్నా ఒక ప్రజాప్రతినిధిగా అంటే జరగబోయే ఎలక్షన్స్లలో మీరు ఏమన్నా పార్టిసిపేట్ చేసే అవకాశాలు ఉన్నాయా?
అంటే పోయినసారి కూడా మున్సిపల్ ఎలక్షన్లో మాది చిట్యాల మున్సిపాలిటీ, చిట్యాల మున్సిపాలిటీకి వెళ్ళి మా వార్డు 7వ వార్డు వస్తుంది. ఆ వార్డుకి వెళ్ళి కూడా కౌన్సిలర్గా నామినేషన్ వేసిన మునుగోడు శాసనసభ్యులు రాజగోపాల్ రెడ్డి గారు అప్పుడు మాకు ఇన్ఛార్జ్గా చిట్యాల మున్సిపాలిటీకి ఇన్ఛార్జ్గా వ్యవహరించారు. ఇప్పుడు 7వ వార్డు కౌన్సిలర్గా నామినేషన్ వేసిన, నామినేషన్ తర్వాత ఆ రాజగోపాల్ రెడ్డి అన్న గారు వచ్చి ఆ కౌన్సిలర్ అభ్యర్థులు ఎవరు అవుతారో వాళ్ళతో మాట్లాడడం జరిగింది. మాట్లాడి అప్పుడు 7వ వార్డుకి వెళ్ళి నామినేషన్ వేసిన స్వామి, ఆర్థికంగా మరి ఓకేనా నీకు, ఎలక్షన్ తట్టుకోగలుగుతావా అని అడగడం జరిగింది. అయితే వాస్తవానికి అప్పుడు ఆర్థికంగా కొంచెం వీక్ ఉన్నా, ఫైనాన్షియల్గా కొంచెం ప్రాబ్లం ఉండే. కాబట్టి ఎలక్షన్లు అంటే మీకు తెలిసిన విషయమే, ఖర్చులతో కూడిన పని.
అవును.
కాబట్టి ఆ ఖర్చుని భరించాలంటే కూడా కొంచెం కష్టంగా ఉంది. కానీ ధైర్యం చేసి నామినేషన్ అయితే చేసిన. ఎందుకంటే మా రాజాని ఉన్నాడు, మా వెంకన్న ఉన్నాడు, వాళ్ళు పెద్ద మనుషులు ఉన్నారు కదా, మనకెందుకు బాధ, డబ్బులు లేకున్నా వాళ్ళు ఉన్నారు చూసుకుంటారన్న ఆలోచన విధానంతో నామినేషన్ వేయడం జరిగింది. కానీ కొంచెం ఖర్చుతో కూడిన పని కాబట్టి వాళ్ళు కూడా జర ఖర్చుతో కూడిన పని కాబట్టి ఇది ఒక్కసారి ఆగే ఆలోచన ఉంటే ఆగమని చెప్పారు. వాళ్ళ మాటను కాదనలేక ఆగడం జరిగింది. కానీ ఈసారి 100% మళ్ళీ అదే వాడికి చాలా బాధ అనిపించింది, ఉంటుంది.
బాధ అనిపించిందా అన్నప్పుడు?
కానీ పెద్దల మాట కాదనొద్దు.
అంటే ఈసారి ఖచ్చితంగా మీరు బరిలో ఉంటున్నారా?
100% ఈసారి బరిలో ఉంటా, మళ్ళీ కౌన్సిలర్గా గెలుస్తా.
కౌన్సిలర్ అంతవరకైనా మున్సిపల్ చైర్మన్ రేసులో ఏమన్నా?
అంటే అవకాశం మా ఎమ్మెల్యే గారు వేముల వీరేశం అన్నగారు అద్భుతమైన వ్యక్తి, రాజకీయంలో మంచి
నిజంగా తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక మెజార్టీ తెచ్చుకున్నటువంటి వ్యక్తి నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం.
రైట్స్. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం, రాష్ట్రం మొత్తంలో
బాగా క్రేజ్ ఉంటుంది కదా వీరేశం నకిరేకల్.
100% 100% పిచ్చి యువకులల్లా పిచ్చి. ఒక వీరేశం అంటే ఒక బ్రాండ్, నకిరేకల్లో ఒక బ్రాండ్.
ఎందుకట్లా అంత వీరేశం అన్నది?
అంటే ఆయన చేసిన సేవలు అట్లున్నాయి. కరోనా టైంలో ప్రాణాలకు తెగించి మరి ప్రాణాలు లెక్క చేయలే. కరోనా వచ్చి చనిపోతే కూడా ఆ శవాలను ఎత్తుకపోయి బొందబెట్టిండు.
వాస్తవం. అవును.
పెళ్ళం చేస్తే మొగడు తీసుకపోలే బ్రదర్, పెళ్ళం చేస్తే మొగడు తీసుకపోలే.
అవును.
అట్లాంటి సందర్భంలో అన్న తీసుకపోయాడు.
అవునవును, చూసినాం మేము కూడా అప్పుడు చాలా రకాలుగా గమనించిన, బ్లౌజెస్ వేసుకొని అప్పుడున్న పరిస్థితుల్లో ప్రతిరోజు బయటనే ఉన్నాడు పాపం, ప్రజలతోటే ఉన్నాడు.
అప్పుడు నకిరేకల్ కాన్స్టిట్యున్సీలో ప్రస్తుతం అప్పుడు కరోనా టైంలో ఉన్న ఎమ్మెల్యే గారు చిరుమర్తి లింగయ్య గారు జాడలేడు, కంటికి చూద్దామన్నా కనపడలు. అట్లాంటి సందర్భాలల్లో ఈయన ఎమ్మెల్యేగా లేడు.
ఆయన ఈ మధ్య కాంగ్రెస్లోకి వచ్చే ఏమైనా అవకాశాలు ఉన్నాయా ఆయన?
రానియం, మేము రానియం, మేము రానియం.
తిరుమల మొన్న వస్తానన్నట్టు తెలిసింది.
ఎందుకంటే మా కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే గెలిచిండు, మేము కష్టపడ్డామండి, మేము కష్టపడి ఓట్లు వేయించి గెలిపించినాం. గెలిపించినప్పుడు మమ్మల్ని కాదని నువ్వు పార్టీ మారినావు, మేము కాదనిలే, పార్టీ మారినావు. నువ్వు డబ్బుల కమ్ముడు పోయినావా, సీట్లకు దేని గురించో, ఆస్తులకు దానికో దీనికో పోవచ్చు, వ్యక్తిగతంగా దేని గురించి పోయినావు మాకు సంబంధం లేని విషయం అది.
వ్యక్తిగతంగా ఏమన్నా?
కానీ నీకోసం కష్టపడి పనిచేసినాం, ఓట్లు వేయించినాం. మా కనీసం మా మర్యాద కన్నా నువ్వు అట్లా పార్టీలో ఉండి పనిచేస్తే మాకు ఎంత సంతోషంగా ఉండు.
అవును.
మమ్మల్ని కాదని వెళ్ళిపోయినావు, సంపాదించుకున్నావు. మళ్ళీ ఇప్పుడు మా దాంట్లోకి వస్తే ఎట్లా రాణిస్తాం? రానియం, ఆ ఛాన్స్ లేదు. నువ్వు మళ్ళీ మా రాజన్న కూడా మాట అన్నావు, మాకు అన్ని గుర్తున్నాయి. మేము రానిచ్చా మా రాజన్న రానియాడు ముందుగాల. మా రాజన్న ఒప్పుకోడు, అంత ఈజీగా ఒప్పుకోడు ఆయన. అంతే, రానియాడంటే రానియాడు, ఇక వచ్చే సమస్య లేదు ఇక అది.
ఇంకో విషయం అన్న, బోడస్వామి అనే వ్యక్తికి ఆ కాలనీలో కావచ్చు, చుట్టుపక్కల గ్రామాలలో కావచ్చు, అంటే ఇక్కడ చనిపోయినా కూడా పోయి డబ్బులు ఇట్లా ఇవ్వడం, వాళ్ళ కుటుంబాలకు ఇవ్వడం కూడా కొన్ని విషయాలను మేము కూడా చూసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎక్కడి నుంచి వస్తుంది మీకు ఇంత డబ్బు?
అంటే నాకు చిన్నపాటి బిజినెస్ ఉంది బ్రదర్.
ఎందుకు మీకు ఆ కోరిక అసలు?
ఇక నాకు ఒకటే, ఇక ఆ కుటుంబం బీదది అంటే నాకు జాలి అనిపిస్తుంది. కాబట్టి ఏంటంటే గారు ఎవరన్నా కానీ క్యాస్ట్తో సంబంధం లేకుండా చేస్తా. క్యాస్ట్ను కూడా చూడ నేను, బీదవాడు
ఎంతవరకు ఇప్పటి వరకు పంచింటారు మీరు?
ఇంకా లెక్కలేదండి, మనం అన్నీ లెక్క పెట్టుకోం కదా, చేసిన చాలా చేసిన. ఇక నా కాడికి వచ్చి ఎవరు వచ్చినా కాదనుకుంటా నా వంతు సాయం నేను చేసుకుంటా పోతా. ఇక డబ్బులు అంటావా, నాకు ఆఫీస్ ఉంది, కన్సల్టెన్సీ ఆఫీస్ ఉంటుంది, డాక్యుమెంట్ రైటర్గా పని చేస్తుంటాను నేను.
ఓకే.
ఇక నాకు అక్కడ 100 రూపాయలు వస్తే ఒక 50-60 రూపాయలు ఖర్చు పెట్టుకుంటూ తిరుగుతాను నేను.
ఓకే.
దానికి ఏం బాధలేదు. నాకు వెనక ఆస్తులు అంటూ ఏం లేవు. నా పిల్లలు కూడా పెద్ద పెద్ద స్కూల్లో కూడా చదివాను. నా కూతురు రెసిడెన్షియల్ అంటే గురుకుల హాస్టల్ ఉంటుంది కదా, గురుకుల హాస్టల్ ఉంటుంది. నా కొడుకు పెద్ద అది మన ఏమంటారు హై స్కూల్ ఉంటుంది కదా, హై స్కూల్లో చదువుతారు.
ఓకే.
నేను పిల్లల్ని కూడా ప్రైమరీ స్కూల్లో లేచి లక్ష లక్షల ఫీజు కూడా కట్టను. నాకు వచ్చిన 10 రూపాయలల్లా ప్రజల సేవకు చేసుకుంటూ పోవడానికే చాలా సంతోషపడతాను. నాకు వచ్చిన 10 రూపాయలల్లా 60 పైసలు ప్రజలకే పెడతా. నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. నా పిల్లలు కూడా పెట్టుకోను, ప్రజలకే పెడతా.
ఓకే.
అది నా గుణం.
ఓకే. టోటల్గా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కానించి మీరు సంతోషంగా ఉన్నాం, రాష్ట్ర ప్రజలంతా కూడా సంతోషంగా ఉన్నారని చెప్పేసి మాట్లాడడం జరుగుతూ ఉంది. అంటే ఇప్పుడున్న పరిస్థితులలో అంటే దీనిపై కాంగ్రెస్ అధికారం మీద బీఆర్ఎస్ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. దాని మీద మీరు ఫైనల్గా ఒక కామెంట్ ఏం చేయగలుగుతారు? అంటే వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
బీఆర్ఎస్కి కానీ బీజేపీ కానీ ఈ రెండు పార్టీలకు నేను చెప్పేది ఒకటే బ్రదర్, వాస్తవానికి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు అండగా ఉంటుంది, ప్రజలకు అండగా ఉంటుంది. ప్రజల బాగు కోరే పార్టీ ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ. ఎక్కడ కూడా మీరు చూడండి, ఎక్కడ కూడా ప్రజలకు అన్యాయం జరగనీయదు, చేయదు. కాబట్టి నేను బీఆర్ఎస్కి బీజేపీ చెప్పేది ఒకటే, మిత్రులారా, మీరు కాంగ్రెస్ పార్టీని మంచి చేసుకుంటూ పోతుంది, కానీ పార్టీని వ్యతిరేకించిన, పార్టీ నాయకులని పార్టీని కానీ ఇబ్బంది పెట్టినా మేము ఊరుకోము, మేము సహించము. మీకు మీరు దేని గురించి అయితే మాట్లాడి దేని గురించి అయితే వాస్తవాలను అవాస్తవాలను అంటారో దాన్ని వాస్తవాన్ని నిరూపించే ప్రయత్నంలో కూడా మేము ముందుంటాం. మీ మాటలన్నీ కూడా తిప్పికొట్టే ప్రయత్నంలో మేము ముందుంటామని మరోసారి కూడా తెలియజేస్తూ.
Okay, thank you. ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ నల్గొండ జిల్లా చైర్మన్ అయినటువంటి బోడస్వామి గారు మనకు సమయం ఇవ్వడం జరిగింది. వాళ్ళు టోటల్గా చెప్పేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన కాంచి మేము చాలా సంతోషంగా ఉన్నాం, తెలంగాణ ప్రజలు కూడా సంతోషంగా ఉన్నారని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అన్నకు మన వేదికకు వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you అన్న. Thank you.
నమస్తే అన్న.